అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కొన్ని కొన్ని రాసుల వారు పెళ్లి చేసుకోకుండా ఉంటేనే మంచిది. వివాహం అనేది ప్రత్యేకమైన బంధం. మూడు ముళ్ళు ఏడు అడుగులతో నూరేళ్ల జీవితాన్ని ముడివేసే అపూర్వమైనటువంటి అనుబంధం. కాబట్టి పెళ్లి చేయాలి అంటే ఎన్నో రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటారు. వధూవరుల జాతకాలను పరిశీలించి అది సరిపోలితేనే ఆ వివాహాన్ని ముందుకు తీసుకెళ్తారు. పెళ్లి తర్వాత కూడా భార్యాభర్తలు మధ్య ప్రేమ, గౌరవం ఉండాలి అంటే ఇరువురి రాసులు కలవాల్సి ఉంది. కాకపోతే ఇరువురి రాసులు కలవకపోతే మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ చేయకూడదు. ఎందుకంటే ఇద్దరి మధ్య సహ సయోధ్య ఉంటేనే ఆ వివాహ బంధం బలపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు విపరీత రాసుల వారు వివాహం చేసుకున్నప్పుడు వారి జీవితంలో కలహాలు, గందరగోళాలు నెలకొంటాయి. కాబట్టి ఏ ఏ రాసుల వారు వివాహం చేసుకోకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయేవన్నీ కూడా ఏమీ నా సొంతం కాదు. గ్రంథాల నుంచి, జ్యోతిష శాస్త్ర నిపుణుల నుంచి, జ్యోతిష శాస్త్ర గ్రంథాల నుంచి చూసి ఆ విషయాలు సేకరించి మీకు చెప్తూ ఉన్నాను. కర్కాటకం, సింహం ఈ రెండు రాసుల వారు వివాహం చేసుకోకూడదు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే వారి మధ్య గొడవలు పెరిగిపోతాయి. చిన్న చిన్న మనస్పర్ధలే పెద్ద పెద్ద తగాదాలకు దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి భాగస్వామి పట్ల లోతైన ప్రేమ ఉంటుంది. కానీ అటువైపు సింహరాశి వారికి ఆత్మన్యూన్యతా భావం, అభద్రతా భావం వల్ల వాళ్ళల్లో అసమ్మతి, గొడవలు నెలకొంటాయన్నమాట. కాబట్టి అలాంటి రాసుల వారు పెళ్లి చేసుకోకూడదు. అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుంభము, మకర రాశి వారు వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంటుంది. ఇద్దరు కూడా మంచి వాళ్ళే. కాకపోతే వారి భిన్నమైన ప్రవర్తన కారణంగా వాళ్ళిద్దరికీ రోజు గొడవలు వస్తూ ఉంటాయి. మకర రాశి వారికి ఎమోషనల్గా ఉంటారు బాగా. కుంభరాశి వారు ప్రాక్టికల్గా ఉంటారు. మరి ఎమోషనల్కి ప్రాక్టికల్కి కుదరదు కదా. కాబట్టి వారిద్దరి మధ్య సంబంధాన్ని దెబ్బతీస్తుంది ఆ యొక్క మెంటాలిటీ. అలాగే తర్వాత జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మిథున, కన్యా రాశి వారి మధ్య ఉన్న అతిపెద్ద సమస్య ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోలేకపోవడం. ఇక్కడ కన్యా రాశి వారు ప్రాక్టికల్గా ఉంటే మిథున రాశి వారు ఎమోషనల్గా ఉంటారు. కాబట్టి కన్యా రాశి వాళ్ళు మిథున రాశి వారిని వదిలించుకోవాలనే చూస్తారు. అందుచేత అలాంటి వాళ్ళు ఇద్దరి మధ్య కనుక పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా దెబ్బలాడుకుంటారు. ఆ తర్వాత జ్యోతిష్ శాస్త్ర ప్రకారము వృషభ, తులారాశి వాళ్ళు వీళ్ళిద్దరిది స్వచ్ఛమైన హృదయమే. వీళ్ళిద్దరి మధ్య అద్భుతమైనటువంటి అండర్స్టాండింగ్ ఉంటుంది, విపరీతమైన ప్రేమ ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు వదిలి ఎక్కువ కాలం దూరంగా ఉండలేరు. కానీ కొంతకాలం అయితే మాత్రం తమ మనస్సులో మాటలు చెప్పడానికి వాళ్ళ మనస్సుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దానివల్ల వీళ్ళు వాళ్ళ వాళ్ళే గొప్ప అంటే వాళ్ళే గొప్ప, నా ప్రేమే గొప్ప అంటే నా ప్రేమే గొప్ప అన్న రీతిలో ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా ఎక్కువ కాలం బంధాన్ని మంచిగా కొనసాగించలేరు. అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం
మీనరాశివారు.
వృశ్చిక రాశి వారు, అబ్బో వీళ్ళ కలయిక అయితే ఘోరమైన కలయిక అనమాట, ఘోరమైన బంధం. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళ ప్రేమను వ్యక్తం చేసే విషయంలో. కానీ మీనరాశి వారు ఎమోషనల్గా ఉంటారు. ఇలాంటి పద్ధతి కూడా వీళ్ళిద్దరి మధ్య విభేదాలకు దారితీస్తుంది. ఈ విభేదాలకు ప్రధాన కారణం మీనరాశి వారే. కొంచెం తమకంటూ కొంచెం స్పేస్ కావాలనుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఏమో అనుమానం. ఈ ఈ స్వభావం కారణంగా వారిద్దరి మధ్య తరచూ వాదనలు వస్తూ ఉంటాయి. తర్వాత కర్కాటక రాశి, ధనువు రాశి, వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు దగ్గరగా ఉండలేరు. దీనికోసం దీనికి ప్రధానమైనటువంటి కారణం ధనురాశి వారికి మారుతున్న కాలం ప్రకారం మారడం ఇష్టం, అంటే అప్డేట్ అవుతూ ఉంటారు. కానీ కర్కాటక రాశి వారు మారుతున్న కాలానికి తగినట్టుగా మార్పులను పెద్దగా పట్టించుకోరు. వీళ్ళకి ఉన్నటువంటి సిద్ధాంతాలు ఉంటాయి కదా, కొన్ని రూల్స్, వాటితోనే ఉంటారు. ఈ రెండు రాశులు కనుక పెళ్లి చేసుకున్నాయనుకోండి, వాళ్ళు కలిసి ఉండడం కష్టమే. వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం మాత్రం చాలా ఉంది. కాబట్టి రాసులు కూడా కలిస్తేనే జీవితం బాగుంటుంది. కాబట్టి ఆ రాసులలో మీరు ఉన్నారేమో చెక్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.